సక్సెస్ చేస్తే కనుక జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి తరలి రావాలని నేను కోరుకుంటున్నాను. మనకు ఆర్ కృష్ణన్న గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మీరేం అధైర్యపడకూడదు, ఎందుకనంటే ప్రొటెస్ట్ చేయడం మన మన fundamental right. So please don't get scared of this. Okay, please come.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం టైగర్ అయినటువంటి are Krishnaiah గారి ఆధ్వర్యంలో మా సార్ నుంచి కల్ కలిసాం. ఎందుకంటే నిరుద్యోగులకు చాలా పాజిటివ్గా మీరు చేయండి, మీ వెనుక మేము ఉంటాం. ఖచ్చితంగా జూలై నాలుగో తారీఖు నాడు వందకు నూరుకు నూరు శాతం అనేటువంటిది ఈ ముట్టడి సెక్రటరీ ముట్టడి ఖచ్చితంగా మేము నిర్వహిస్తాం. మాకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు మేము రేవంత్ రెడ్డి వెనుకనే పడుతూ ఉంటాం. మేము ఒక్కరు కాదు, మోతీలాలో మేము కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ప్రతి ఒక్కరు కూడా ఈ తెలంగాణ సెక్రటరీ అయినటువంటి ముట్టడించడానికి మేమంతా వేలాది మందిగా, లక్షలాది మందిగా జూలై నాలుగో తారీఖున మేము కదిలొస్తున్నాం. మాకు అండగా తెలంగాణ రాష్ట్రం టైగర్ అయినటువంటి are Krishnaiah గారు కూడా మా అడుగుజాడలో నడుస్తాడు. అదేవిధంగా అశోక్ సార్ కూడా మాకు ముందడుగు ముందడుగులో ఉంటాడు. తెలంగాణ తెలంగాణ సోదరులారా, మిత్రులారా, అక్కలారా, చెల్లెలారా, ఒకసారి ఇప్పుడు పోరాటం చేయాల్సి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలంటే, కనీసం మనం ఉద్యోగాలు సంపాదించాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మనం ఖచ్చితంగా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి జూలై నాలుగో తారీఖు నాడు ముప్పై మూడు జిల్లాలో ఉన్న మిత్రులు ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాల్సిందిగా వేలాది మందిగా, లక్షలాది మందిగా మనం జూలై నాలుగో తారీఖున సెక్రటరీ ముట్టడిస్తామని మనం ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
నిరుద్యోగుల మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆర్కెస్ట్రా గారు నిరుద్యోగులందరికీ అండగా ఉండి అనేక కార్యక్రమాల్లో నిరుద్యోగులు నిర్వహించిన అన్ని మీటింగ్కి మన అన్న పెద్దన్నగా వచ్చి మనకందరికీ ఆదర్శంగా నిలబడ్డారు. అదేవిధంగా రేపు నాలుగో తారీఖు సెక్రటరియట్ ముట్టడికి ప్రతి జిల్లాల నుంచి నిరుద్యోగులు తరలి రావాలి. ఇప్పటికే పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కానీ ఈ ప్రభుత్వానికి ఏ సోయి లేకుండా నిరుద్యోగులకు నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నిరుద్యోగుల మిత్రులందరూ యథావిధిగా రేపు అనగా నాలుగో నాలుగో తారీఖు రోజు సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా మీరందరూ తరలిొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మనకు మద్దతుగా ఆర్కెస్ట్రా గారు మన వెన్నంటే ఉండి మనం నడిపించే బాధ్యత కూడా తీసుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నిరుద్యోగుల మిత్రులందరూ చలో సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జూలై నాలుగో తారీఖున చేపట్టబోయే ఈ యొక్క కార్యక్రమానికి మా అన్న, మా టైగర్ అన్న, నిరుద్యోగుల ఆప్తమిత్రుడు. మేము ఎప్పుడైనా యూనివర్సిటీ నుంచి నాలుగు అడుగులు వేయగానే ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ నాలుగు అడుగులే కాదు ఎక్కడి నుంచి వచ్చినా కూడా అందుబాటులో ఉండి మాకు ఎన్ని వేల అసలు ఈరోజు ఇన్ని ధర్నాలు, ఇన్ని నిరసన కార్యక్రమాలు, ఇన్ని ధర్నాలకు పర్మిషన్లు కావచ్చు, ఇంత మొబిలైజేషన్ కావచ్చు, లేదంటే ప్రభుత్వంతో ఈ శాంతియుతంగా చేసే యొక్క ప్రతి ఒక్క పోరాటానికి మేము ఇన్ని రోజులు ఈ యొక్క మూవ్మెంట్ చేసుకుంటూ వచ్చినామంటే దానికి కారణం are Krishna అన్న అన్నయ్య. ఎందుకంటే పర్మిషన్లు కావచ్చు, మేము రావడం, మేము చెప్పడం, మేము ఏ ప్రోగ్రామ్ అయినా మేము ఎట్లా చెప్తే మాకు అట్లా అట్లా సంపూర్ణంగా నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతున్నందుకు యావత్ తెలంగాణ నిరుద్యోగ తరఫున ముందుగా మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటామన్నా. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులందరూ కూడా మేము ఇక్కడ ఎందుకు రావచ్చున్నామంటే మేము చేయాల్సిన పని మాకు మనం టైం తక్కువ ఉంది కాబట్టి మేము పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తూ ఒక మద్దతు కూడగడుతున్నాం. ప్రతి ఒక్కరూ మనకు మద్దతు ఇస్తున్నారు, అన్ని పార్టీలను కలుస్తున్నాం, ఉద్యమ సంఘాల నాయకులను కలుస్తున్నాం. కాబట్టి మీరు చేయాల్సిందల్లా జూలై నాలుగో తారీఖున కొన్ని నీకు రెండు లక్షల ఉద్యోగాలు కావాలంటే రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల అడుగులు సెక్రటేరియట్ వైపు పడితే ఎవరు కూడా మనల్ని ఆపు ఆపలేడు. నిరుద్యోగుల మీద ఎవరు కేసులు కూడా చేయరు. మీరు అసలు ఆ ఆలోచన మీరు పోకండి. జూలై నాలుగు తర్వాత అశోక్ సార్ గారు ఏదైతే ప్లాన్ చేస్తున్నారో ఆ సభలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నిటికీ కూడా సంపూర్ణమైన మద్దతుతో మనం అందరం కూడా ఏ ప్రోగ్రాం పికప్ చేసినా ఈ ప్రోగ్రాం మనలే మన ప్రోగ్రామే అన్నట్టుగా, ఏ ప్రోగ్రామ్ అయినా సరే అదే చివరి ప్రోగ్రాం అన్నట్టుగా మనం చాలా బలంగా దాన్ని ఫిక్స్ అయిపోయి దానికి కమిట్మెంట్తో ఒక తెగించి మనం కొట్లాడే, ఎందుకంటే ఇంతకుముందు శాంతియుత నిరసన ర్యాలీలు చేసి చేసి అలసిపోయినాం. అందుకోసమే ఇప్పుడు ఈ ముట్టడి కార్యక్రమాన్ని మనం తరలిపెట్టాల్సి వచ్చింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ భారీ ఎత్తున తరలి రావాలని చెప్పేసి నేను కోరుతున్నా. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అశోక్ సార్ గారు మనకు రావటం, మద్దతు తెలపటం, మన మీకు తెలుసు అశోక్ సార్ ఫస్ట్ నుంచి అన్ని నిరుద్యోగ ఉద్యమాల్లో భారీ ఎత్తున మాట్లాడటం, చేయటం, ఉద్యమం చేయటం మనకు శుభసూచకం. వాళ్ళు ఇప్పుడు రావడం కూడా మనకు కొండంత ధైర్యం. వాళ్ళు మొన్న లైవ్ కార్యక్రమంలో మనతో మనకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు. కాబట్టి మిగతా నిరుద్యోగ మిత్రులు మిత్రులు కావచ్చు, నిరుద్యోగ నాయకులు కావచ్చు, మీరందరూ కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా చిన్న లో మీరు చిన్నతనానికి పోకుండా మనం అందరం కూడా కలిసి చేస్తున్న ప్రోగ్రాం కాబట్టి అన్న అన్న are Krishna అన్న గారిని అశోక్ సార్ మాట్లాడిన తర్వాత are Krishna అన్న గారిని మాట్లాడి మాకు మనకు అండగా నిలబడుతున్నారు, ధైర్యంగా ముందుకు వస్తున్నారు. మనం అందరం కూడా are Krishna అన్న గారి యొక్క మద్దతుతో ధైర్యంతో మనందరం ముందుకు పోవాలని చెప్పేసి నేను యావత్ తెలంగాణ నిరుద్యోగుల మిత్రులకు మనవి చేస్తూ చేస్తూ ఉన్నా.
సార్ రెండు రెండు నిమిషాలు.
ఉద్యమాల కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడంటే are Krishnanna. గత యాభై ఏండ్లుగా ఎన్నో ఉద్యమాలు నిర్వహించి ఇవాళ విద్యార్థులకు స్ఫూర్తిదాత నిలబడ్డ వ్యక్తి are Krishnanna. ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ రెండు లక్షల ఉద్యోగాల కొట్లాట మొదలుపెట్టినాం. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యార్థుల సమస్యలు మారటం లేదు. విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మసిబూసి మాడికాయ చేసి నిరుద్యోగుల ఓట్లు వేసుకొని వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖం చాటేసింది. అసలు ఉద్యోగాల గురించే మాట్లాడడం లేదు. రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం ఐదు వేల ఉద్యోగాలే, మిగిలిన లక్షా తొంభై ఐదు వేల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి వివిధ రకాల పోరాటాల రూపంలో మేము ఉద్యమం ముందుకు తీసుకుపోతా ఉన్నాం.
ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ముట్టడి కావచ్చు, యాత్రలు కావచ్చు, ఇందిరా పార్క్ దగ్గర పార్క్ ఇందిరా పార్క్ వద్ద మీటింగులు కావచ్చు, ఇవాళ సెక్రటేరియట్ ముట్టడి మోతీలాల్ ఆధ్వర్యంలో సెక్రటేరియట్ ముట్టడి కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ప్రతి విద్యార్థి దీనికి మద్దతు తెలిపి ఉద్యమాన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీంతో పాటుగా మరికొన్ని ఉద్యమాల ద్వారా ప్రభుత్వాన్ని మెడలు వంచే ఒక ప్రయత్నం కూడా చేస్తాము. ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చే వరకు మా పోరాటం, నిరుద్యోగుల పోరాటం ఆగదు. ఈ ఉద్యమం రోజుంత రోజుంత మరింత ఉధృత రూపం దాల్చి మీ ప్రభుత్వాన్ని పడగొట్టే ఒక పరిస్థితి వస్తుంది. ఎన్నికల ముందు స్థానిక ఎన్నికల సంస్థల ముందు మా ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోతే మీ ఎన్నికలు ఎట్లా నిర్వహిస్తారో కూడా చూసే ఒక ప్రయత్నం చేస్తాం. మొన్న ఒక వ్యక్తి కూడా అడ్డుకోవడం జరిగింది. రేపు గ్రామాలకు కనుక వస్తే ప్రతి ఎమ్మెల్యే కూడా నిలదీస్తాం, అడ్డుకునే ఒక ప్రయత్నం చేస్తాం. రేపు సెక్రటేరియట్ ముట్టడికి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు వెళ్ళి విద్యార్థులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరుద్యోగులు చాలా రోజులుగా ఒత్తిడి తెస్తున్నారు. కానీ ప్రభుత్వం గత నోటిఫికేషన్లు ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు కలిపి యాభై లక్షల ఉద్యోగ యాభై వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు. పైగా ప్రభుత్వం ఉద్యమాన్ని వక్రీకరిస్తుంది. ఇది చాలా అన్యాయం. ఇది నిరుద్యోగులను రెచ్చగొట్టడమే. ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేస్తుందని ముఖ్యమంత్రి కొందరు మంత్రులు ప్రకటించడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఉద్యోగాలు ఇస్తే ఉద్యోగాలు వద్దని ఎవరన్నా ధర్నా చేస్తారా? ఇది ఎంత అన్యాయం, ఎంత అబద్ధం, ఎంత గోబెల్స్ ప్రచారం. ఒక బాధ్యతాయుతమైన పదవులు ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రులు ఇట్లా మాట్లాడడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది నిరుద్యోగులను రెచ్చగొట్టడమే వస్తుంది. ఎందుకంటే ఉద్యోగాలు భర్తీ చేయాలని, రెండు లక్షల ఉద్యోగాలు మీ వాగ్దానం ప్రకారం భర్తీ చేయాలని ఈ నెల అది జూలై నాలుగున సచివాలయం ముట్టడానికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. ప్రభుత్వం యొక్క స్పందన పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా అప్రోచ్లో పోతుంది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరే ఉద్యమాలు చేయడానికి రెచ్చగొడుతున్నారు, సచివాలయాన్ని కూడా ఉద్యోగాలు వద్దని ముట్టడి చేస్తున్నారు. అందుకే దీన్ని రెచ్చగొట్టకుండా ప్రభుత్వం పాజిటివ్గా ఆలోచించి రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడున్నాయో మేము చెప్తాం. ఇరవై మూడు కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి, అందులో నలభై ప్రభుత్వ ఆఫీసులు ఉంటాయి, నూట ఇరవై ఐదు మండలాలు, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసులు ముప్పై ఒకటి, మున్సిపాలిటీలు డెబ్బై ఐదు, ఇట్లా చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ ఆఫీసులు ఏర్పడ్డాయి. ఇందులో పోస్టులను క్రియేట్, అదనపు పోస్టులు క్రియేట్ చేయలేదు, భర్తీ చేయలేదు, పాత వాటితోనే సర్దుతున్నారు. అందుకే దీని మీద ఒక కమిటీ వేసి, వెంటనే కమిటీ అంటే ఏళ్ళ తరబడి కాదు, ఓ రివ్యూ కమిటీలాగా వేసి ఎన్ని పోస్టులు అదనంగా క్రియేట్ చేయాలి. దాదాపు క్రియేట్ చేస్తే యాభై నుంచి అరవై వేల కొత్త పోస్టులు వస్తాయి. ఒక్కొక్క జిల్లా ఆఫీసర్ నాలుగు జిల్లాల ఇన్ఛార్జ్ ఉన్నాడు.
ఒక సె నాలుగు సెక్షన్లకు ఒకడే క్లర్క్ ఉన్నాడు, సూపరింటెండెంట్ లేరు, సీనియర్ అసిస్టెంట్లు లేరు. ప్రభుత్వ యంత్రాంగం అంతా బలహీనపడ్డది. ఎందుకు ఈ వివరణ ఇస్తున్నట్టే నిరుద్యోగులకు అర్థం కావాలి ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఉద్యోగాలు సృష్టించాలి, కొత్త ఉద్యోగాలు వేయాలి, కొత్త ఆఫీసర్లు అంతా పరిపూర్ణమైనటువంటి సిబ్బందిని నియమిస్తే యాభై నుంచి అరవై వేలు ఉద్యోగాలు అందుతాయి. టీచర్ ఉద్యోగాలు దాదాపు ప్రభుత్వ పాఠశాలలో పదివేలు దాకా, రెసిడెన్షియల్ స్కూళ్ళలో తొమ్మిది నుంచి పదివేలు, మోడల్ స్కూళ్ళు ఏడేడు స్కూళ్ళలో ఐదు వేల తొమ్మిది వందల వేకెన్సీలు ఫిగర్తో సహా చెప్తున్నాను. కాబట్టి దాదాపు అన్నీ కలిపి కస్తూర్బా స్కూళ్ళు, మోడల్ స్కూళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అవన్నీ ఎయిడెడ్ స్కూళ్ళు కలిపి ముప్పై వేల వరకు టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాటిని భర్తీ చేయాలి. లెక్చరర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు లెక్క చూస్తే అవి ఒక మూడు నుంచి నాలుగు వేలు బాగా బాగుంటాయి. హెల్త్ డిపార్ట్మెంట్లో పదివేలు ఉన్నాయి. ఇంకా చాలా డిపార్ట్మెంట్లలో అన్ని వివిధ శాఖల్లో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, హాస్టళ్లలో ఇవన్నీ తీస్తే రెండు లక్షల ఉద్యోగాలు నేను ముంగట లెక్కలు పెట్టి ఇస్తాను. మీరు దీన్ని వక్రమార్గం పట్టియకుండా ముఖ్యమంత్రి పాజిటివ్గా ఆలోచించి మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా చేయాలని మేము చూపెడతాం. ఆ మధ్య ఒకసారి నాకు ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేశారు, కృష్ణయ్య గారు మీరు బాధ్యతమైనటువంటి మీరు మీకు గుర్తింపు ఉంది, రెండు లక్షల ఉద్యోగాలు ఏడున్నాయి, ఏమని వాగ్దానం చేసిండని అడిగారు. అంటే చేసేది కరెక్టే కానీ ఉద్యోగాలు ఎట్లా భర్తీ చేయాలో తెలియదు. చెప్పాను, ఇంట్లో ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి అంటే నిజమే, ఇది రావన్నా రాదా, కొత్త పోస్టులు క్రియేట్ చేయన్నా లేదా, టీచర్ పోస్టులు ఇన్ని ఉన్నాయా లేదా, లెక్చరర్లు ఉన్నాయా లేదా, హెల్త్ డిపార్ట్మెంట్లో గ్రామీణ ఉపాధి పథకాల కింద చాలా పోస్టులు ఉన్నాయి అని చెప్తే రియలైజ్ అయ్యిండు. రెండు లక్షలకు పైగా నేను లెక్కలు చెప్పాను. కాబట్టి నిరుద్యోగులు ఎవ్వరు నిరాశ చెందొద్దు. ప్రభుత్వం ఇచ్చే ప్రచారానికి పేపర్లు అన్నిటి భయపెట్టి హోదా ఉన్నది భయపెడతారు, వాళ్ళ వార్తలు ఎక్కువ వస్తాయి. నిరుద్యోగుల పక్షాన నోళ్ళ జీవుల పక్షాన ఎవరు ఉండరు. కాబట్టి మీరందరూ పోరాడితేనే ఉద్యోగాలు వస్తాయి. ఈ ప్రతి ప్రోగ్రాంలో మన సోదరు అశోక్ ఆయన అన్ని ఉన్నాడు, మన తరపు నుంచి పోరాడుతున్నాడు. మోతిలాల్ కూడా మీ తరపు నుంచి పోరాడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో నేను పోతున్న ఉద్యమం సక్సెస్ అవుతుందనే పట్టుదలతో రావాలి. ఇప్పుడు మీరేం ఉద్యమాలు చేస్తున్నారు తక్కువ. నేను స్టూడెంట్ ఉన్నప్పుడు రెండు వేల మందితో అసెంబ్లీ విద్యార్థి, నాలుగు వేల మందితో ఉద్యోగాలు భర్తీ చేయాలని సెప్టెంబర్ నాలుగు డెబ్బై తొమ్మిదిలో నాలుగు వేల మందితో సచివాలయం పోతే టియర్ గ్యాస్ ఫైరింగ్లు అయితే కూడా వెంటనే ప్రభుత్వం దిగొచ్చి ఉద్యోగాలు భర్తీ చేయాల్సి తీసుకొచ్చారు. ఉద్యమాల ద్వారానే ప్రభుత్వం మెడలు వచ్చితే మనకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే ప్రకటనకు మోసపోకుండా, కన్ఫ్యూజ్ కాకుండా ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని ప్రతి నిరుద్యోగికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి ప్రోగ్రాంలో మీరు పాల్గొవాలి. మేము వెంట మేము అందరం ఉన్నాం. నిరుద్యోగుల పక్షాన యాభై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం.
ఏ ఉద్యోగికైనా పోయి అడగండి మీరు, కలెక్టర్, అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ, మేమంతా కృష్ణతో పోరాడి మాకు జాబ్ వచ్చిందా. కాబట్టి మీ వెంబడి నేను పూర్తి స్థాయిలో ఉంటా, భర్తీ చేసే వరకు పోరాడదాం, ఉద్యమంలో భాగస్వాములు కావాలి.
వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.